సార్ తమ దగ్గర వేరే వాళ్ళ దగ్గర.
ఇది కొత్తదా?
కరెక్ట్.
ఇది ఈరోజు మార్నింగ్ తీసాను.
సరే సార్.
ఇంకెవరైనా ఉన్నారా? రండి.
ఆర్టీఐ కింద వేసి ఆయన క్లోజ్ చేయడానికి చాలా ఇబ్బంది పడ్డాడు ఎన్ని రోజుల నుండి.
అవునా? ఆహా, ఓకే.
మాట్లాడండి.
సో ఎవరైనా ఇప్పుడు ముందుకు వచ్చి మీ యొక్క ఎక్స్పీరియన్సెస్ కానీ, like how do feel about this?
నా జీవితం ఉన్నంతకాలం తోడ్పాటు ఉంటాను sir. Thanks.
As of yesterday we are having around rowdy sheeters వచ్చేసరికి 106 ఉన్నాయండి. సస్పెక్ట్ షీట్స్ వచ్చేసరికి 277 ఉన్నాయి. అండ్ టోటల్ వచ్చేసరికి 383 as of yesterday. Okay, but మేము వచ్చిన తర్వాత కొత్త ఈ రౌడీ షీటర్స్ 33 ఓపెన్ చేసామండి. అండ్ సస్పెక్ట్ షీట్స్ 47 ఓపెన్ చేసాం. అండ్ క్లోజ్ చేసినవి వచ్చేసరికి నేను వచ్చిన తర్వాత రౌడీ షీటర్స్ 8 క్లోజ్ చేసాము అండ్ సస్పెక్ట్ షీట్స్ 59 క్లోజ్ చేసాము. సో టోటల్ క్లోజ్ చేసినవి 67, 67 క్లోజ్ చేసాము. అండ్ ఇవేంటంటే ఎప్పటి నుంచో ఉన్నాయండి, 10 సంవత్సరాలు 15 సంవత్సరాల నుంచి ఉన్నాయి. సో ఆఫీసర్స్ కూడా మా ఎస్హెచ్ఓస్ కానీ ఇప్పుడు ఒక రౌడీ షీటర్ ఎంత ఓపెన్ చేయడం, మామూలుగా క్లోజ్ చేయడం ఎందుకు క్లోజ్ చేయరు అంటే ఓపెన్ చేయడం ఎంత ఈజీనో క్లోజ్ చేయడం అంత కష్టం. ఎందుకంటే మీరు దానికి ఎస్హెచ్ఓ పర్మిషన్ రావాలి, సిఐ గారి పర్మిషన్ ఉండాలి, దాని తర్వాత నా దగ్గర వరకు రావాలి. అలాగే ఇది రిస్క్తో కూడిన విషయం కూడా. ఎందుకు అంటే ఇప్పుడు ఒక ఎస్హెచ్ఓ పంపిస్తాడు, సార్ ఇట్లా ఈ పర్టికులర్ వ్యక్తి సద్భావనతో అండ్ సత్ప్రవర్తనతో ఉన్నాడు అని చెప్పి పంపిస్తాడు. సో 10 years నుంచి ఏం అఫెన్స్ చేయలేదు, లేకపోతే ఏజ్ అయిపోయింది అని. కానీ పొరపాటున అతను మళ్ళీ ఏదైనా అఫెన్స్ చేశాడు అనుకోండి, అప్పుడు ప్రాబ్లం అతను పెట్టిన ఎస్హెచ్ఓకి వస్తుంది, అట్లనే నేను శాంక్షన్ చేసిన నాకు వస్తుంది. But in spite of that మేము మిమ్మల్ని నమ్మి, మీరు మారారని నమ్మి, మేము మిమ్మల్ని చూసి మీ యొక్క మార్పుని మేము గౌరవించి, ఇది దయతోటో లేకపోతే మీరేదో మాకు రుణం ఉంటారని కాదు, ఇది మా డ్యూటీ, ఇది మా బాధ్యత. సో మేము ఇది మా బాధ్యత కింద తీసుకొని మా ఎస్హెచ్ఓస్ కానీ మా సిఐస్ కానీ మా పోలీస్ సిబ్బంది కానీ చాలా ఎఫర్ట్ పెట్టి, because it requires a lot of paper work and వీటిని క్లోజ్ చేయడం జరిగింది. సో అలాగే మీరు కూడా మా ఎఫర్ట్స్ని మీరు గుర్తుంచుకొని, ఓకే, సో మీరు ఈ సొసైటీలో ఒక ఆదర్శంగా నిలుస్తారని, మీ యొక్క జర్నీ కూడా అలాగే ఉంటుందని భావిస్తూ I thank you everyone for being here. Like నేను ఇక్కడ జాయిన్ అయింది January 1, 2025కి జాయిన్ అయ్యాను. సో జాయిన్ అయిన తర్వాత I just wanted to give you the statistics about the number of rowdy sheeters and at the same time suspect sheets ఏవేవి ఎన్ని ఓపెన్ చేశాము, అట్ the same time ఎన్ని క్లోజ్ చేశాము అని. సో నార్మల్గా ఏంటంటే Police have this thing like we have the powers to open the rowdy sheeters and at the same time వాటిని ఏమంటారంటే హిస్టరీ షీటర్స్ అంటారు and at the same time suspect sheets అని కూడా అంటాము. సో అవి ఎందుకు ఓపెన్ చేస్తాము అంటే హ్యాబిచువల్ అఫెండర్స్ ఉంటారు. సో ఆ హ్యాబిచువల్ అఫెండర్స్ మళ్ళీ మళ్ళీ ఆ తప్పు చేయకుండా భయంలో ఉండడానికి and at the same time అట్లనే ప్రజలకి తెలియడానికి అండ్ మా కన్వీనియన్స్ కోసం కూడా మేము ఇవి ఓపెన్ చేసి పెడతామన్నమాట. సో that వాళ్ళ మీద ఒక నిఘా ఉంచడానికి. సో తెలంగాణ పోలీస్ ఏం చేస్తుందంటే ఎవ్రీడే మాకు పాట్రోలింగ్ టీమ్ వాళ్ళకి హెడ్ క్వార్టర్స్ నుంచి ఆన్లైన్లో మాకు ఈ పర్టికులర్ రౌడీ షీటర్ కానీ సస్పెక్ట్ షీటర్ దగ్గరికి కానీ వెళ్ళి అతని వేర్ అబౌట్స్ చెక్ చేసుకోండి అని మాకు వస్తుంది. అండ్ బ్లూ కోల్ట్ టీమ్ కానీ పాట్రోలింగ్ టీమ్ కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళు ఎక్కడున్నా కానీ వాళ్ళ యొక్క యాక్టివిటీస్ మేము రెగ్యులర్గా మానిటర్ చేస్తూ ఉంటాం. బట్ కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ రౌడీ షీటర్స్ ఓపెన్ చేసిన తర్వాత ఆర్ సస్పెక్ట్ షీట్స్ ఓపెన్ చేసిన తర్వాత సంవత్సరాల తరబడి అవి అలాగే ఓపెన్ ఉంటాయి. సో ఒక మనిషి మీద రౌడీ షీటర్ ఓపెన్ అయింది అంటే ఆర్ ఒక మనిషి మీద సస్పెక్ట్ షీట్ ఓపెన్ అయింది అంటే ఆటోమేటికల్లీ ఒక సొసైటీలో ఒక నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. బట్ అతను మారిన తర్వాత కూడా ఆర్ అతని లోపల పరివర్తన చెందిన తర్వాత కూడా అతను సొసైటీలో మంచిగా బ్రతుకుతున్నా కూడా ఏమవుతుందంటే కొన్ని కొన్నిసార్లు because of some different lapses or because of many other issues వల్ల ఏమవుతుందంటే రౌడీ షీటర్స్ కానీ సస్పెక్ట్ షీట్స్ కానీ క్లోజ్ చేయరు. సో మేము ఆసిఫాబాద్ పోలీస్ ఏం చేసామంటే ఎస్పెషల్లీ ఇన్ ఆసిఫాబాద్ సబ్ డివిజన్లో ఏం చేసామంటే so 10 years and old number one criteria and 10 years and old ఎవరైతే రౌడీ షీటర్స్ కానీ సస్పెక్ట్ షీట్స్ ఉన్నాయో అండ్ వాళ్ళు అప్పటి నుంచి ఏం క్రైమ్ చేయకుండా సొసైటీలో మంచిగా వండుకుంటూ మంచి పేరు తెచ్చుకొని వాళ్ళ యొక్క వృత్తిని వాళ్ళు పరిపూర్ణంగా like if they are fulfilling it and సద్భావన కోసం ఉంటే we have ordered all SIs and as well as HHOs to remove those rowdy sheeters and suspect sheets. So ఎవరైతే 10 years పాతవి ఉన్నాయో అవి తీసేసాము. అలాగే ఏజ్ ఓల్డ్ అయిపోయి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉండి బెడ్ రిటర్న్ ఉన్న వాళ్ళని కూడా తీసేసాము. So the motive behind this thing is కి మంచి చేస్తే ఆర్ మీరు మంచిగా ఉంటే police will always be supportive. Just మీరు ఎప్పుడో 10 సంవత్సరాల క్రితమో 15 సంవత్సరాల క్రితమో ఏదో తప్పు చేశారు, సో తప్పు చేసినందుకు మిమ్మల్ని రౌడీ షీటర్లుగానే చూస్తాము అనేది మా ఉద్దేశం కాదు. సో మీరు మార్పు చెందితే ఖచ్చితంగా సొసైటీ కూడా అలాగే ట్రీట్ చేస్తుంది మిమ్మల్ని. అలాగే.